Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక ప్రేరణ అలాగే సిద్ధు ఇద్దరు మాట్లాడుకుంటూ, ఇక సిద్ధు అయితే ప్రేరణ చేసిన దానికి తనకి ఎలా thanks చెప్పాలో తెలియక తనని దగ్గరికి తీసుకుని హత్తుకుంటాడు. ఒక్కసారిగా ప్రేరణ షాక్ అయిపోతుంది. ఇదంతా కూడా ఇందిర చూస్తుంది. ఒక్కసారిగా ఇందిర చాలా కోపంగా ప్రేరణని కొట్టి సిద్ధుని అక్కడి నుంచి వెళ్ళిపోమని చెప్తుంది. ఇక సిద్ధు అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అలాగే ప్రేరణని చడమడ తిడుతూ ఇక లోపలికైతే పంపిస్తుంది. సుధా వచ్చి, అక్క నువ్వు చేస్తుంది తప్పంటూ ఇక ఇందిరని అడుగుతుంటే, ఇందిర నా కూతురు ఎలాంటి తప్పు చేయలేదు, కానీ తన మీద ఎటువంటి నిందలు పడకూడదని ఇలా చేశాను అని చెప్పి ఇక ఇందిర చాలా బాధపడుతూ అక్కడి నుంచి లోపలికి వెళ్ళిపోతుంది. ఇక ఇక్కడ చూస్తే సిద్ధు అయితే ప్రేరణ విషయంలో చేసిన తప్పుని తనలో తను కుమిలిపోతూ ఇక ప్రేరణకి ఫోన్ చేస్తాడు. కానీ ప్రేరణ మాత్రం జరిగిందే తలుచుకుంటూ తనలో తను బాధపడుతూ ఇక ఫోన్ని కూడా లిఫ్ట్ చేయదు. ఇక ఇంతలో ఘన వచ్చి ఇక సిద్ధు మీద విరుచుకుపడతాడు. సిద్ధు అయితే ఘనాన్ని చూసి వెటకారంగా నవ్వుతాడు. ఇక ఘన అయితే, రేయ్ నన్ను సస్పెండ్ అయ్యేలా చేశారు, నిన్ను ఆ ప్రేరణని అస్సలు వదిలిపెట్టను, మీ ఇద్దరి మీద రివెంజ్ తీర్చుకుంటాను, ముఖ్యంగా ప్రేరణని అస్సలు వదలను అని అనుకుంటూ ఇక ఘన అయితే సిద్ధుతో ఛాలెంజ్ చేస్తుంటే సిద్ధు ఘనాకి బుద్ధి చెప్పి ఇక్కడి నుంచి వెళ్ళకపోతే తర్వాత మీ వాళ్ళే నిన్ను ఘనంగా ఘనంగా స్టేషన్కి తీసుకెళ్తారు, ఇంకా ఇంకా టైం అయిందనుకో డ్రంక్ అండ్ డ్రైవ్లో అడ్డంగా బుక్ అవుతావంటూ ఇక సిద్ధు అయితే ఘనాని భయపెట్టి అక్కడి నుంచి కసురుకుని పంపించేస్తాడు. కానీ ఘన దెబ్బతిన్న పులిలాగా చాలా ఆ కోపంగా ఇక సిద్ధుని చూస్తూ అక్కడి నుంచి వెళ్తూ వెళ్తూ తన మనసులో, రేయ్ సిద్ధు, నీ బలం నీ బలహీనత అంతా ఆ ప్రేరణనే, ఆ ప్రేరణని ముందు నీ నుంచి దూరం చేస్తే తర్వాత మీ ఇద్దరి మీద రివెంజ్ తీర్చుకోవడం నాకు కాస్త ఈజీ అవుతుంది అని చెప్పి ఇక ఘన అయితే ఇంటికైతే వెళ్తాడు. ఇక్కడ చూస్తే సిద్ధు ఎన్నిసార్లు చేసినా ప్రేరణ ఫోన్ లిఫ్ట్ చేయకపోవడంతో చాలా బాధపడుతూ ఉంటాడు. ఇక ఇంతలో కుమార్ అయితే సిద్ధు దగ్గరికి వస్తాడు. ఇక సిద్ధుని కుమార్ అలా చూసేసరికి, సిద్ధు ఏమైంది, ఎందుకలా ఉన్నావు అని అడుగుతూ ఉంటే ఇక సిద్ధు అయితే కుమార్తో, కుమార్ నేను ఈరోజు ఒక తప్పు చేశాను అని అంటుంటే ఒక్కసారిగా కుమార్ షాక్ అయిపోతాడు. రేయ్ జోక్ చేయడానికి నేనే దొరికానా నీకు అని అంటుంటే, లేదురా నేను నిజంగానే తప్పు చేశాను, నా వల్ల ప్రేరణ వాళ్ళమ్మతో తిట్లు తింది, లేదు లేదు వాళ్ళమ్మతో దెబ్బలు తినింది అని అంటుంటే ఒక్కసారిగా కుమార్, రేయ్ ఏం మాట్లాడుతున్నావురా, ప్రేరణ వాళ్ళమ్మతో దెబ్బలు తినేంత పెద్ద తప్పు ఏం చేసింది అని అడగడంతో ఇక సిద్ధు అయితే జరిగిందంతా కూడా కుమార్కి చెప్తాడు. ఒక్కసారిగా కుమార్, రేయ్ ఏంట్రా ఒక ఆడపిల్లని నువ్వలా దగ్గరికి తీసుకోవడం తప్పు కదరా, అయినా అమ్మాయిలంటే నీకు అంత ఈజీ అనుకుంటున్నావా అని చెప్పి ఇక కుమార్ అయితే నోటికొచ్చినట్టు మాట్లాడుతుంటే సిద్ధు, రేయ్ నువ్వు మరీ అంత దూరం ఆలోచించకు, కేవలం నేను ప్రేరణని తను సాహితీ విషయంలో నాకు చేసిన సహాయానికి కృతజ్ఞతలు చెప్పడానికి మాత్రమే తనని దగ్గరికి తీసుకున్నాను, కానీ ఆంటీ తనని అపార్థం చేసుకున్నారు అని చెప్పి ఇక సిద్ధు అయితే కుమార్ని అంటూ ఎలా అయినా సరే ప్రేరణకి నేను క్షమాపణ చెప్పాలి, నేను చేసిన తప్పు వల్ల తను వాళ్ళమ్మ దగ్గర మాటలు పడింది అని చెప్పి ఇక సిద్ధు మాట్లాడుతూ ఉండగా కుమార్ అయితే చెప్పేస్తే సరిపోతుంది కదా అని చెప్పి తన మొబైల్ తీసి ప్రేరణకి కాల్ చేయబోతుంటే, రే ఆల్రెడీ నేను ప్రేరణకి చాలాసార్లు ఫోన్ చేశాను కానీ తను ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు అని అంటుంటే ఇక కుమార్, ఓ అయితే ప్రేరణ ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు, సరే వాళ్ళ చెల్లి ఐషుకి కాల్ చేస్తే సరిపోతుంది కదా అని అంటుంటే ఇక సిద్ధు అయితే అవును ఐషుకి ఫోన్ చేస్తే సరిపోతుంది కదా, నేను ఆలోచించలేదు అని చెప్పి ఇక సిద్ధు అయితే తన మొబైల్ తీసి ఐషు ఫోన్ చేద్దామని నెంబర్ తీస్తుంటే ఐషు నెంబర్ తన దగ్గర లేదన్న సంగతి గుర్తు చేసుకుని, రే కుమార్ నా దగ్గర ఐషు నెంబర్ లేదురా, ఎప్పుడు ప్రేరణ నా పక్కనే ఉంటుంది కదా, అందుకే ఐషు నెంబర్ తీసుకోవాల్సిన అవసరం నాకు రాలేదు అని అంటుంటే ఇక కుమార్ మే హూనా అని అనుకుంటూ ఇక ఐషుకి కాల్ చేస్తాడు. ఒక్కసారిగా ఐషు కుమార్ ఫోన్ చూసి, ఏంటి కుమార్ మళ్ళీ ఫోన్ చేస్తున్నాడు, మళ్ళీ ఏమన్నా హెల్ప్ కావాలేమో అని అనుకుంటూ ఐషు ఫోన్ లిఫ్ట్ చేసి, ఏంటి కుమార్ గారు మళ్ళీ ఏమన్నా హెల్ప్ కావాలా అని అంటుంటే ఇక కుమార్ అయితే హెల్ప్ కోసమే ఫోన్ చేస్తానా, ఏ మామూలుగా ఫోన్ చేయకూడదా అని కుమార్ అయితే ఇక ఐషుతో అంటాడు. ఐషు అలా కాదు, మీరు నాకు ఫోన్ చేస్తే అలా అనిపించింది, చెప్పండి అని అడగడంతో, అది కాదు ఒకసారి ప్రేరణ గారితో సిద్ధు మాట్లాడతా అంటున్నాడు అని అంటుంటే ఇక ఐషు అయితే, ఏంటి అక్కతో మాట్లాడడానికి నా పర్మిషనా, ఇది మరీ విచిత్రంగా ఉందే అని అంటుంటే ఇక కుమార్ అంతలేదు, ఐషు ప్రేరణ గారికి సిద్ధు ఫోన్ చేస్తుంటే ఫోన్ లిఫ్ట్ చేయట్లేదంట అని అనడంతో, అదేంటి అక్క ఫోన్ లిఫ్ట్ చేయట్లేదా, ఏమన్నా గొడవలైనయా అని చెప్పి ఇక ఐషు అడుగుతుంటే, ముందు ప్రేరణ గారికి ఫోన్ ఇవ్వు, తర్వాత జరిగిందంతా ప్రేరణ గారే చెప్తారు అని చెప్పి ఇక కుమార్ అయితే ఐషుని అడగడంతో ఐషు కూర్చుని ఉన్న ప్రేరణకి ఫోన్ అయితే ఇస్తుంది. ప్రేరణ ఎవరన్నట్టుగా ఐషు వైపు చూడటంతో ఇక మాట్లాడు అని ఐషు కళ్ళతో సైగ చేస్తుంది. ఒక్కసారిగా ఐషు ఇచ్చిన ఫోన్ని ప్రేరణ అయితే హలో అనడంతో ఇక సిద్ధు ప్రేరణ అని ఒక్కసారిగా పిలవడంతో ఇక ప్రేరణ ఏం మాట్లాడకుండా మౌనంగా ఉండిపోతుంది. ఇక సిద్ధు అయితే ప్రేరణ ప్లీజ్ మాట్లాడు, నువ్వలా సైలెంట్గా ఉండకు, నాకు భయంగా ఉంది, నా వల్ల ఈరోజు మీ అమ్మగారితో మాటలు పడ్డావు, ఇదంతా నేను చేసిన పొరపాటే, నేనలా చేసుండకూడదు అని చెప్పి ఇక సిద్ధు అయితే ప్రేరణతో మాట్లాడుతుంటే ఒక్కసారిగా ప్రేరణ, హలో హలో ఏంటి ఓ రెచ్చిపోతున్నావు, చూడు నేనేమీ ఆ విషయానికి ఫీల్ అవ్వలేదు, మా అమ్మ నన్ను తప్పుగా అనుకుంది, దానికోసం మాత్రమే నేను ఫీల్ అయ్యాను, నువ్వు నీ మనసులో భావాన్ని చెప్పావు, అది తప్పే, దానిలో తప్పేముంది అని చెప్పి ఇక ప్రేరణ మాట్లాడడంతో ఒక్కసారిగా సిద్ధు, అమ్మయ్య అయితే నా వల్లే ఆంటీ నిన్ను కొట్టారు కదా అని అంటుంటే, చూడు మా అమ్మ నన్ను కొట్టింది, దానికి నువ్వెందుకు ఫీల్ అవుతావు, అలా ఏం కాదులే అని చెప్పి ఇక ప్రేరణ అయితే కాల్ కట్ చేస్తుంది. ఇక పక్కన ఉన్న కుమార్ అయితే, రే సిద్ధు ఏంట్రా నేను అలా చేసుండకూడదు అంటున్నావు, అసలు ఏం చేసావురా బాబు అని అనడంతో ఇక కుమార్ని సిద్ధు అయితే గట్టిగా హత్తుకుని ఇదే చేశాను అని అనుకుంటూ ఇక అక్కడి నుంచి వెళ్ళిపోతుంటే, రేయ్ అయితే మన సిద్ధుగడి పొలంలో కూడా మొలకలు వచ్చేసినాయి అని అనడంతో ఒక్కసారిగా సిద్ధు వెనక్కి తిరిగి చూస్తాడు. ఇక కుమార్ అయితే, ఏంట్రా అలా చూస్తున్నావు, నీకేం తెలియనట్టు, నువ్వు కూడా ప్రేమలో పడిపోయావన్నమాట అని చెప్పి ఇక కుమార్ అయితే సిద్ధుని ఆట పట్టిస్తాడు. ఒక్కసారిగా సిద్ధు, చూడ్రా నువ్వు కూడా నన్ను ప్రేరణని తప్పుగా అనుకుంటున్నావు, చూడు ప్రేరణది నాది కేవలం ఫ్రెండ్షిప్ మాత్రమే, ఇది స్వచ్ఛమైనది అని అంటుంటే ఇక కుమార్ అయితే, రేయ్ మీ ఇద్దరిది ఫ్రెండ్షిప్పే, కానీ ఫ్రెండ్షిప్తో పాటు నువ్వు ప్రేరణని ప్రేమిస్తున్నావన్న సంగతి కూడా ఒక్కసారి ఆలోచించు, నీ మనసే చెప్తుంది నీ మనసులో ప్రేరణ ఉందని అని అంటుంటే ఇక సిద్ధు వెనక్కిళ్ళిన వాడు కాస్త ముందుకొచ్చి, రే కుమార్ నువ్వు కూడా తప్పుగా మాట్లాడుతున్నావు అని అంటుంటే, వదలరా బాబు నేనేం తప్పుగా మాట్లాడలేదు, కావాలంటే నీ గుండెల మీద చెయ్యి వేసుకుని ఆలోచించు, ప్రేరణ నిజంగా నీకు ఫ్రెండా లేకపోతే మరేమన్నానా అని చెప్పి తన చేతిని గుండెల మీద పెట్టి కుమార్ వెళ్తూ వెళ్తూ, రే సిద్ధు ప్రేరణ మాట్లాడకపోవడంతో నీ కళ్ళల్లో ప్రేరణ ఎక్కడ నీకు దూరమవుతుందా అన్న భయం కనిపించింది, అలాగే ప్రేరణ నీతో మాట్లాడేసరికి ఒక్కసారిగా పెద్ద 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 గండాల్ని కూడా దాటేసినంత సంతోషం నీ ఫేస్లో కనిపించింది. ఇదంతా ప్రేమలో ఉన్న వాళ్ళకి ఉంటుంది, ఎందుకంటే ఆల్రెడీ నేను అవన్నీ అనుభవించి ఈ స్టేజ్కి వచ్చాను కాబట్టి అని అనుకుంటూ ఇక కుమార్ అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. సిద్ధు అయితే, ఏంటి వీడు ఇలా మాట్లాడుతున్నాడు, నేను ప్రేరణ గారిని ప్రేమించడమేంటి, అసలు వీడు మరీ స్టూపెట్లా మాట్లాడుతున్నాడు అని అనుకుంటూ ఇక సిద్ధు అయితే దాన్ని అంతగా పట్టించుకోకుండా ఇంటికైతే వెళ్ళిపోతాడు. ఇక సిద్ధు రాగానే మంజుల, సిద్ధు నువ్వు ఈరోజు డల్గా ఉన్నావేంటి అని అడగడంతో ఇక సిద్ధు ఏం మాట్లాడకుండా అదేం లేదమ్మా మామూలుగానే ఉన్నాను అని అనుకుంటూ అక్కడి నుంచి లోపలికైతే వెళ్ళిపోతాడు. ఇక మంజుల లోపలికి వెళ్ళి, చూడు సిద్ధు, ఎప్పుడు కూడా నీ ఫేస్ అలా కనిపించలేదు, ఈరోజు మాత్రం ఏదో విషయంలో నువ్వు బాధపడుతున్నట్టుగా అనిపిస్తుంది అని చెప్పడంతో ఇక సిద్ధు అయితే మంజులతో, అమ్మా నీతో కాస్త మాట్లాడాలి అని చెప్పి ఇక మంజులని కూర్చోబెట్టి, అమ్మా సాహితీ విషయంలో ప్రేరణ చేసిన దానికి నాకు నిజంగా చాలా సంతోషంగా అనిపించింది. తనొక ఆడపిల్ల అన్న సంగతి కూడా మర్చిపోయి తన ప్రాణాలకు తెగించి ఆ గణాన్ని ఎదిరించి ఈరోజు ఇద్దరు ఆడవాళ్ల జీవితాల్ని కాపాడగలిగింది. పైగా వర్ష ప్రాణాలకి ప్రమాదమన్న సంగతి తెలిసి తనని మీడియా ముందు మాట్లాడించడానికి కూడా తనకి ధైర్యం చెప్పింది. అంత మంచి అమ్మాయి ప్రేరణకి thanks చెప్పాలనుకోవడం తప్ప అమ్మా అని అడగడంతో ఒక్కసారిగా సిద్ధు మాటలకి ఇక మంజుల అయితే షాక్ అవుతూ, అదేంటి సిద్ధు అలా మాట్లాడుతున్నావు, ప్రేరణకి thanks చెప్పడంలో తప్పేముంది, అలా thanks చెప్పినందుకు ఎవరన్నా తప్పు పట్టారా అని అడగడంతో, మరి thanks చెప్పడానికి వెళ్ళినప్పుడు ప్రేరణ వాళ్ళ అమ్మగారు ఎందుకని ప్రేరణని కొట్టారు అని అడగడంతో ఒక్కసారిగా మంజుల షాక్ అయిపోతుంది. ఏంటి ప్రేరణని ఇంద్రగారు కొట్టారా అని అడగడంతో, అవునమ్మా, ప్రేరణకి thanks చెప్పే సందర్భంలో తను చనువు కొద్దీ దగ్గరకు తీసుకుని తనకి thanks చెప్పాను. ఒక విధంగా అలా చెప్పడం తప్పో ఒప్పో నాకైతే తెలియలే, కానీ నేను అలా చెప్పినందుకు ప్రేరణ వాళ్ళమ్మతో తిట్లు తినింది అని చెప్పి ఇక సిద్ధు బాధపడుతూ తన మనసులో ఉన్న బాధని వాళ్ళమ్మ మంజులకి చెప్తాడు. ఒక్కసారిగా మంజుల గతంలో ఇక ఇంద్రని కలిసి తన కూతుర్ని దూరంగా ఉండమని, సిద్ధుతో తిరగద్దని, అలాగే డబ్బున్న వాళ్ళకి కావాలని మీలాంటి పేదవాళ్ళు వలవేసి పట్టుకుంటారని ఇక ఆవిడ మాట్లాడిన మాటలన్నింటినీ గుర్తు చేసుకుని ఆవిడలా ప్రవర్తించడానికి కారణం నేనే, నా వల్లే ఆవిడ ప్రేరణ విషయంలో అలా కోప్పడి ఉండొచ్చు, ఇంద్రగారితో ఒకసారి మాట్లాడాలి అని చెప్పి మంజుల తన మనసులో అనుకుని, చూడు సిద్ధు, నువ్వేం మనసులో పెట్టుకోకు, ఒకసారి నేను ఇందిరాగారితో మాట్లాడతాను అని అంటుంటే, అమ్మా నువ్వు ప్రేరణ వాళ్ళ అమ్మతో మాట్లాడతావా అని అనడంతో, ఏ మాట్లాడితే తప్పేముంది, వాళ్ళమ్మాయి నా కూతురు జీవితాన్ని నిలబెట్టింది, ఒక నీచుడి చేతిలో నా కూతురు జీవితం నాశనం అవ్వకుండా తన ప్రాణాలకు తెగించి కాపాడింది, మరి అట్లాంటి అమ్మాయిని కన్న తల్లికి thanks చెప్పాలి కదా అని చెప్పి ఇక మంజుల అయితే సిద్ధుకి చెప్పి ఉదయాన్నే ప్రేరణ ఇంటికైతే వెళ్తుంది. ఇక మంజులని చూసిన ఇందిర ఖచ్చితంగా ఈవిడ సిద్ధుతో ప్రేరణని తిరగద్దని చెప్పడానికి మళ్ళీ వచ్చినట్టుంది, ఆ మాటలు కనుక ప్రేరణ వింటే బాధపడుతుంది అని అనుకుంటూ ఇక ఇందిర అయితే మంజుల దగ్గరకు వచ్చి, నమస్కారం అండి, అలా బయట కూర్చుందామా, ఇంట్లో పిల్లలున్నారు అని చెప్పడంతో ఇక మంజుల, నాకు అర్థమైంది, మీరు నన్ను బయట కూర్చుని మాట్లాడదామని ఎందుకంటున్నారో, కానీ మీరు ఊహించింది కాదు, నేను ఇక్కడికి రావడానికి మరొక కారణముంది. చూడండి, ఇంతకుముందు ప్రేరణ సిద్ధు విషయంలో నేను మీతో తప్పుగా మాట్లాడాను, అలా మాట్లాడినందుకు మీకు క్షమాపణ చెప్పడానికి వచ్చాను అని చెప్పడంతో ఒక్కసారిగా ఇందిర షాక్ అయిపోతుంది. మంజుల, నా మాటలు మీకు కాస్త ఆశ్చర్యంగా ఉండొచ్చు, కానీ నేను చెప్పింది నిజం అని చెప్పి ఇక మంజుల అయితే ఇందిరాకి క్షమాపణలు చెప్తూ ప్రేరణ విషయంలో నేను తప్పుగా మాట్లాడినందుకు నన్ను క్షమించండి అంటూ ఇక ఆవిడైతే ఇందిరతో క్షమాపణలు అడిగి ఇందిరతో మంచి స్నేహాన్ని ఏర్పరచుకుంటుంది. ఇక రానున్న ఎపిసోడ్స్లో ప్రేరణ సిద్ధుల మధ్యలో ప్రేమ మొదలవుతుందా, అలాగే మంజుల ఇందిరాల స్నేహంలో మళ్ళీ గొడవలు రాబోతున్నాయా, ఇక గణ సిద్ధు ప్రేరణ విషయంలో ఎట్లా రివెంజ్ తీర్చుకోబోతున్నాడు, ఇట్లాంటి లేటెస్ట్ ఎపిసోడ్స్ మీకు మరిన్ని కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా?